గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు మా పొలిటికల్ ఎడిటర్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఏంటి బాబు గారికి ఢిల్లీ నుండి పిలుపొచ్చినట్టు తెలుస్తుంది, ఎందుకు ఏంటి?
అంటే దేశంలో ఎన్డీఏ గెలిచింది, రాష్ట్రంలో ఎన్డీఏ గెలిచింది, ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలిచింది, దేశంలోనూ కూటమి గెలిచింది. ఆంధ్రప్రదేశ్లోనే కూటమి బ్రహ్మాండమైన విజయం సాధించింది. వాళ్ళు ఊహించిన దానికన్నా పెద్ద ఒక సునామీ అనాలి, అంత పెద్ద విజయాన్ని సాధించింది. 150కి పైగా సీట్లను, 160 వరకు సీట్లని కూటమి సంపాదించింది. సో ఎంపీలుగా కూడా 20కి పైగా ఎంపీలని కూటమి సంపాదించింది. అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశం ఏంటి అంటే, దేశంలో మాత్రం వాళ్ళు అనుకున్న ఆశలు నెరవేరలేదు. వాళ్ళు అనుకున్నారు ఎన్డీఏ కూటమిగా 400 సీట్లు గెలవాలి, బీజేపీగా 350, 370 చెప్పినప్పటికీ కూడా 350 కన్నా గెలవాలని చెప్పేసి అనుకున్నారు. కానీ అది సాధ్యం కాలేదు. ఎన్డీఏ 300కే పరిమితమైన పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. ఇండియా కూటమి కూడా చాలా పెద్ద ఎత్తున గెలిచింది. సో రేపు రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఎన్డీఏకి మళ్ళా చంద్రబాబు నాయుడు అవసరం. అంటే ఎన్డీఏకి చంద్రబాబు నాయుడు అవసరం ఏ రకంగా అవసరం అని ఒకసారి ఆలోచిస్తే, ఎన్డీఏ కూటమిని స్థాపించి ఎన్డీఏ కన్వీనర్గా ఫస్ట్ ఉన్నది చంద్రబాబు నాయుడు. ఫస్ట్ ఎన్డీఏ కన్వీనర్ ఎవరంటే చంద్రబాబే. ఆ రోజు ఇప్పుడంటే మోడీ ప్రధాని, అమిత్ షా హోంశాఖ మంత్రి. కానీ అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు, అద్వానీ హోమ్ మినిస్టర్గాను ఉప ప్రధానిగాను ఉన్నప్పుడు, వాళ్ళిద్దరి నాయకత్వంలో బీజేపీ పార్టీ ఎదుగుతున్న క్రమంలో ఎన్డీఏ కూటమికి ఆ రోజు ఎన్డీఏ కూటమిని స్థాపించి చాలా రాజకీయ పార్టీలను తీసుకొచ్చి బీజేపీతో పొత్తుగా జతకట్టించి ఆ ఎన్డీఏ కూటమిని స్థాపించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. సో దేశంలో చక్రం తిప్పిన వ్యక్తి. సో ఆ రోజు ఎన్డీఏ స్థాపించిన చంద్రబాబు నాయుడుతో మళ్ళీ ఇప్పుడు బీజేపీ పెద్దలకు అవసరం పడింది. నిన్నదాకా ఉన్న పరిస్థితి ఏంది? చంద్రబాబు నాయుడికి మోడీ, అమిత్ షా అపాయింట్మెంట్ ఇస్తారా అని ఆలోచించే పరిస్థితి కదా. ఇప్పుడు వాళ్ళేటిది చంద్రబాబు పిలిపించుకుంటున్నారు. పైకి ఏం చెప్తారంటే, రాష్ట్రంలో ఎన్డీఏ గెలిచింది, కంగ్రాచులేట్ చేయడానికి పిలిచాం, చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నాడు కాబట్టి అభినందించడానికి పిలిచాం, దేశంలో కూడా ఎన్డీఏ గెలిచింది కాబట్టి సెలబ్రేట్ చేసుకోవడానికి పిలిచామని చెప్తారు. కామన్గా మీడియాకి అదే చెప్తారు. కానీ లోపల జరిగే చర్చ ఏంటంటే, మనం గెలిచాం కానీ గెలవాల్సినంత గెలవలేదు. కాబట్టి రాబోయే కాలంలో మన ఎజెండాలు అమలు చేయాలన్నా, మన పరిపాలన సాగించాలన్నా, మనం అనుకున్న దాన్ని అచీవ్ చేయాలన్నా మాకు మీ సపోర్ట్ కీలకం. మళ్ళా గతంలో ఏ రోల్ అయితే మీరు పోషించారో ఎన్డీఏ కన్వీనర్గా కేంద్రంలో కీలకమైన చక్రం తిప్పిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మీరు చక్రం తిప్పాలి. రాష్ట్రంలో ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు మళ్ళా తీసుకొచ్చి ఎన్డీఏలో చేర్చాలన్నా, ఇతర అంటే ఎన్డీఏ వేవ్ సాగటానికి చంద్రనాయుడు అవసరం పడింది. కాబట్టి మీకేం కావాలో మీరు అడగండి, మీకు ఆ ఇంపార్టెన్స్ మేము ఇస్తాం, ఖచ్చితంగా మళ్ళా కేంద్రంలో మీరు చక్రం తిప్పాలని చంద్రబాబు కోరే అవకాశం ఉంది. టీడీపీ పార్టీగా కూడా 18 ఎంపీలు ఉన్నాయి కాబట్టి, సో ఒక వన్ ఆఫ్ the పెద్ద పార్టీయే కాబట్టి, సో టీడీపీకి ఆ ఇంపార్టెన్స్ ఇస్తూనే, టీడీపీకి కేంద్రంలో మంత్రి పదవులు ఇస్తూనే, చంద్రబాబు నాయుడికి ఏ ఇంపార్టెన్స్ కావాలో ఆ ఇంపార్టెన్స్ ఇస్తూ కేంద్రం రాబోయే కాలంలో ముందుకు నడవబోతుంది అనేటువంటిది ఈ ఢిల్లీ పిలుపు ద్వారా మనకు అర్థమవుతున్న విషయం.
సార్, అంటే ఇప్పుడు ఆ ప్రధానమంత్రి కావచ్చు, నరేంద్ర మోదీ కావచ్చు, అలానే అమిత్ షా, వీళ్ళు మాత్రమే బీజేపీలో కీలకంగా ఉంటారు. థర్డ్ పర్సన్ ని ఎంటర్ అయ్యే ఛాన్సెస్ లేకుండా చూసుకుంటారు. ఈ నేపథ్యంలో మరి బాబు గారిని ఢిల్లీకి పిలవడం, మరి ఆయన పాత్ర ఏ విధంగా ఉంటుంది, అలానే ఈయనకి అక్కడ ఎలాంటి ఇంపార్టెన్స్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయి?
ఎస్, మీరు అన్నది కరెక్ట్. వాస్తవానికి ఏంటంటే బీజేపీ అంటే మోడీ, అమిత్ షా వీళ్ళు మాత్రమే ఇవాళ దేశంలో చక్రం తిప్పుతున్నారు. వీళ్ళకి మాత్రమే ఇంపార్టెన్స్ ఉంది, మూడో వాళ్ళకి అంత అవకాశం లేదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడికి మళ్ళీ అవకాశం దక్కబోతుంది. ఎందుకు దక్కబోతుంది? ఇతనికి ఎన్డీఏని స్థాపించి ముందుకు నడిపించి ఇవాళ ఇంత పెద్ద పార్టీగా, ఇంత పెద్ద కూటమిగా, ఇంత పెద్ద పార్టీగా బీజేపీ, ఇంత పెద్ద కూటమిగా ఎన్డీఏ కావటంలో ఆయన విత్తనం నాటింది చంద్రబాబు నాయుడు కాబట్టి ఆయనకి ఆ ఇంపార్టెన్స్ ఇస్తే, ఎందుకంటే మోడీ గారు రాబోయే కాలంలో రిటైర్ కావాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. సో నెక్స్ట్ మళ్ళీ బీజేపీ నడిపించాల్సింది అమిత్ షానే, బీజేపీకి ప్రధాని కావాల్సిన అమిత్ షా అంటే బీజేపీ సిద్ధాంతం ప్రకారం. మరి అనొచ్చు చంద్రనాయుడు కూడా రిటైర్ కాబోతున్నాడు అంటే టీడీపీ పార్టీలో చంద్రనాయుడు రిటైర్ కాడు, చివరి వరకు ఉంటాడు. కానీ బీజేపీ రూల్స్ వాళ్ళ సిద్ధాంతం ప్రకారం ఒక ఏజ్ వచ్చిన తర్వాత, సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళ పార్టీలో రిటైర్ కావాల్సింది పదవుల నుంచి, వాళ్ళ సిద్ధాంతం అది, వాళ్ళ పార్టీ విధానం అది. కాబట్టి రేపొద్దున అంటే 2029 ఎన్నికల నాటి కూడా బీజేపీని మళ్ళా గెలిపించాలి, మళ్ళా బీజేపీని ఎన్డీఏ కూటమిని ఈ దేశంలో అగ్రభాగాన్ని నిలబెట్టాలంటే, ఇప్పుడు పెరుగుతున్న ఎన్డీఏ నిరోధించాలి అంటే పెరుగుతున్న ఇండియా కూటమి నిరోధించాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి ఇంపార్టెన్స్ ఇవ్వటం అవసరమని మోడీ, అమిత్ షా గుర్తిస్తున్నారు అనేది మనకు అర్థమవుతున్న విషయం. సో ఢిల్లీ పిలుపు ద్వారా చంద్రబాబు నాయుడుతో చర్చించవచ్చు.
కానీ సార్ మనం చూసుకుంటే గనక బీజేపీ ఏపీలో రెండు పడవ మీద కాలేసింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే అఫీషియల్ గా కూటమికి సపోర్ట్ గా ఉంటూనే అనఫీషియల్ గా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తుంది అన్న వాదన అయితే ఏపీలో బలంగా ఉంది. మరి దీనికి ఏమంటారు?
అంటే దీనికి కారణం ఉంది. వాస్తవానికి 2014లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగానే అన్ని పార్టీలు కలిసి ఉన్నాయి. కానీ 2019కి వచ్చేసరికి ఇవన్నీ విడిపోయాయి. సో ఏపీని బీజేపీని తిట్టిన తిట్టి తిట్టకుండా చంద్రనాయుడు తిట్టేసి 2019 ఎన్నికలు విడిగా పోటీ చేశాడు. అప్పుడు బీజేపీ వాళ్ళు కూడా చంద్రనాయుడు గట్టిగానే తిట్టారు. కానీ వాస్తవానికి ఏంటంటే వాళ్ళకి ఏపీలో ఎవరు ఫ్రెండ్ లేకుండా పోయారు. ఒక్కసారి టీడీపీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఫ్రెండ్ లేకుండా పోయారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి బీజేపీ నాయకుడిని అప్రోచ్ అయ్యాడు. రెండో, జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి, భయాలు ఉన్నాయి. సో ఎటువంటి డిమాండ్ లేకుండా, ఎటువంటి షరతులు లేకుండా వాళ్ళు అడిగింది అడిగినట్టు చేసే మనిషి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి భయం ఏంటంటే హోదా అడిగినా, పోలవరం నిధులు అడిగినా, ఇంకేది అడిగినా వాళ్ళు కేసులు తీస్తారు, జైల్లో పెడతారన్న భయం జగన్మోహన్ రెడ్డి. కాబట్టి వాళ్ళని ఏమి అడగకుండా వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి వాళ్ళు ఏది అడిగితే అది చేసామని జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు అలా కాదు, నా రాష్ట్రానికి హోదా ఇవ్వండి, హోదా ఇవ్వలేకపోతే డబ్బులు ఇవ్వండి, లేదా పోలవరం ప్రాజెక్టు కోసం నిధులు ఇవ్వండి, ఇలా అడుగుతారు, డిమాండ్ చేస్తారు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డితో ఫ్రెండ్షిప్ కొనసాగటం వల్ల వాళ్ళకి రాజ్యసభలోను పార్లమెంట్లోనూ మొన్నటిదాకా వైసీపీకి ఎంపీలు ఉన్నారు కాబట్టి, సో ఈ వైసీపీ అవసరం కూడా కేంద్రానికి ఉంది కాబట్టి ఇండైరెక్ట్ ఫ్రెండ్షిప్ని కొనసాగించారు. జగన్మోహన్ రెడ్డికి ఏమో కేసులు తోడకుండా ఉండటం అవసరం, బీజేపీకి ఏమో అన్ని విషయాలు సపోర్ట్ చేయడం అవసరం. సో బీజేపీకి కావాల్సిన సపోర్ట్నేమో జగన్ ఇస్తున్నాడు. జగన్ కావాల్సిన సపోర్ట్నే బీజేపీ ఇస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు జగన్తో బీజేపీకి ఏం అవసరం లేదు. ఎందుకంటే ఆయన రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయాడు. ఎంపీలుగా ఇంత ముందున్న పరిస్థితి వైసీపీకి లేదు. వాళ్ళు 2-3 ఎంపీలు కాడికే వైసీపీ పడిపోయింది. కాబట్టి గతంలో లెక్క జగన్మోహన్ రెడ్డి ప్రాబల్యం లేదు, రాష్ట్రంలో అధికారం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని బీజేపీ వదిలేస్తుంది. అందులోనూ టీడీపీతో మళ్ళీ పొత్తు పెట్టుకుంది. 2019 ఎన్నికల్లో పొత్తు లేదు, ఇప్పుడు పొత్తుంది. సో టీడీపీకి 18 ఎంపీలు ఉన్నాయి. దేశంలో 300 ఎంపీలు మాత్రమే ఎన్డీఏ కూటమికి వచ్చాయి. సో చంద్రబాబు నాయుడుకి ఇంపార్టెన్స్ ఇవ్వటం అవసరం, జగన్తో సంబంధాలు తెంచుకోవటం అవసరం. కాబట్టి ఇప్పుడు జగన్తో సంబంధాలు తెంచుకుంటారు. కేవలం ఒక పడవ మీద మాత్రమే కాళ్ళేస్తారు. మొన్నటిదాకా 2 పడవల మీద కాళ్ళేసిన మాట వాస్తవం. సో జగన్మోహన్ రెడ్డి పడవ మీద వేసిన కాలు తీసేసి మొత్తం కూటమి మీదే, అంటే ఎన్డీఏ కూటమిలోనే కాళ్ళు ఉంచుతారు, టీడీపీతోనే కాళ్ళు ఉంచుతారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అడుగుతాడు, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు తవ్వండి, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయండి, సిబిఐ ఎందుకు 10 సంవత్సరాలుగా బెయిల్ క్యాన్సిల్ చేయమని అడగటం లేదు, ఎందుకు కేసులను సిబిఐ స్పీడప్ చేయటం లేదు, జగన్ మోహన్ రెడ్డి విషయంలో ఎంత ఉదాసీనత ఎందుకు, ఇవన్నీ అడుగుతాడు. ఆటోమేటిక్గా కేంద్రం కూడా స్పీడప్ చేస్తుంది. కేంద్ర ఎంక్వైరీ సంస్థలు జగన్మోహన్ రెడ్డి మీద 2011 నుంచి ఏదైతే కేసులు ఉన్నాయో 50,000కు పైగా కోట్లు అక్రమాస్తులు సంపాదించిన కేసులు ఏవైతే ఉన్నాయో, 32 ఛార్జ్షీట్ల కేసులు ఏవైతే ఉన్నాయో, ఏది 10 సంవత్సరాల నుంచి బెయిల్లో ఉన్న కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసే ప్రయత్నం చేస్తారు. అది కాకుండా ఏపీ మద్యం స్కామ్ ఏదైతే భూమం బీలు కావచ్చు, ఈ జే బ్రాండ్ అంటారు కదా, ఈ జే బ్రాండ్ల పేరుతోటి జగన్మోహన్ రెడ్డి ఏ మేరకు 5 సంవత్సరాల కాలం సంపాదించాడో దీని మీద కూడా ఎంక్వైరీ జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఈ రాజకీయంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి రాబోయే కాలంలో ఉంటుంది అనేటువంటిది, చంద్రబాబు నాయుడికి ఇచ్చే ఇంపార్టెన్స్ కూడా అరకనే ఉంటుంది అనేటువంటిది మనకు అర్థమవుతున్న విషయం.
అంటే ఇప్పుడున్న కేసులకి ఇంకా అదనంగా కేసులు యాడ్ అవుతాయే కానీ తప్పించుకునే ప్రయత్నం అయితే లేదు అంటారు.
ఖచ్చితంగా అవకాశమే లేదు.
అవకాశమే లేదు. Okay right.
మొన్నటిదాకా ఉన్న కేసుల్లో కేవలం అధికారం ఉండటం వల్ల, ఎంపీలు ఎక్కువగా ఉండటం వల్ల, ఎన్డీఏ కూటమిలో టీడీపీ లేకపోవటం వల్ల, తను మాత్రం అన్ని విషయాల్లో బీజేపీకి సపోర్ట్ చేయటం వల్ల తనకి ఉదాసీనత దక్కిన మాట వాస్తవం, తనకి అన్ని విషయాల్లో ఉపశమనం దక్కిన మాట వాస్తవం. కానీ రాబోయే కాలంలో అది ఉండదు. ఎందుకంటే రాష్ట్ర ప్రజల అధికారం జగన్మోహన్ రెడ్డి తీసేశారు. అధికారం తీయటం కాదు, అంత పరాజయం, మామూలు పరాజయం కాదు. పార్టీ పెట్టినప్పుడు 2014లో 67 సీట్లు వచ్చాయి, 2019లో 151 సీట్లు వచ్చాయి. ఇప్పుడు 14, 12, 14 ఎక్కడ పరిమితం అవుతున్నట్టు కనపడతాం. సో ఈ పరిస్థితుల్లో వైసీపీ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు గతంలో వైసీపీ పట్ల ఉండే వైఖరి వేరు, ఇప్పుడు వైసీపీ పట్ల ఉండే వైఖరి వేరు. గతంలో చంద్రబాబు నాయుడు చూసే చూపు వేరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు చూసే చూపు వేరు. ఖచ్చితంగా మళ్ళా కేంద్రంలో చంద్రబాబు చక్రం తిప్పబోతా ఉన్నాడు. గతంలో ఏదైతే ఎన్డీఏ కన్వీనర్గా చక్రం తిప్పాడో మళ్ళా అలా కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటూనే చక్రం తిప్పబోతున్నాడు అని మనకు అర్థమవుతున్న విషయం.
Okay right, thank you so much.